శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. షట్కత్రయమందున్న విషయమును సంక్షిప్తముగా తెలిపి గీతాశాస్త్రావతరణ రూపమైన ప్రథమాధ్యాయ విషయమును క్లుప్తముగా చెప్పుచున్నారు. అర్జునునకు తన బంధువులు మొదలగు వారిపై యుద్ధ సమయమునకు తగని స్నేహము, కరుణ ఏర్పడినవి. అందువలన యుద్ధ ధర్మమును అధర్మముగా భావించుచు వ్యాకులము చెంది చివరకు నేను నీ శరణు జొచ్చి తిని ధర్మమును ఉపదేశింపుమని పరమాత్మను కోరెను. అట్టి అర్జునుని ఉపదేశించి గీతాశాస్త్రావతరణము ప్రథమాధ్యాయమున చేయబడినది. ద్వితీయాధ్యాయమున అర్జునునికి కలిగిన మోహమును పోగొట్టుటకై ఆత్మ నిత్యమని స్థితప్రజ్ఞగల సాంఖ్యయోగము ప్రవచింపబడినది. ఆ సాంఖ్యయోగమున ఫలాసక్తి లేక కర్మానుష్ఠానమును చేయవలెననియు చెప్పబడినది. జ్ఞానులు కర్మ చేయనిచో వారిని చూచి ఇతరులు కూడా కర్మను ఆచరింపరు. కావున లోకమును భ్రష్టు పట్టించిన వారగుదురు. అందువలన లోకమును సన్మార్గములో నడిపించుటకు కర్మ ఫలమునందు ఎట్టి ఆసక్తి చూపక కర్తృత్వమును గుణములందు ఆరోపించి కాని సమస్త జీవులకు శేషిభూతుడైన పరమాత్మయందే కర్తృత్వమును ఉంచి కాని కర్మలను ఆచరింపవలెనని తృతీయాధ్యాయమున చెప్పబడినది. చతుర్థాధ్యాయమున శ్రీకృష్ణ పరమాత్మ ప్రసంగవశమున భగవంతుని యొక్క అసాధారణ స్వభావమును, కర్మ యొక్క అకర్మత్వమును, జ్ఞానాకారత్వమును, కర్మభేదములను, జ్ఞానము యొక్క మహత్యమును విశదీకరించినారు. పంచమాధ్యాయమున జ్ఞానయోగము కంటే కర్మయోగము చాలా సులభమని, శీఘ్రముగా ఆత్మజ్ఞానమును కలిగించునని చెప్పుచూ కొన్ని కర్మయోగ భేదములు బ్రహ్మజ్ఞానము సాధించు విధానము చెప్పబడినవి. ఆరవ అధ్యాయమున ఆత్మావలోకమనెడు యోగమును అభ్యసించు పద్ధతి, యోగ సమదర్శన విపాక దశలు నాలుగనియు, అభ్యాస వైరాగ్యాదులైన యోగస్థానములు యోగము సిద్ధించుట, భగవంతుని యోగమైన భక్తి యోగము యొక్క గొప్పతనము వర్ణింపబడినది.
ఏడవ అధ్యాయమందు సర్వేశ్వరుడు సర్వశేషి అయిన పరమాత్మ యొక్క స్వరూప యాదాత్మ్యము, భగవత్ స్వరూప జ్ఞానము ప్రకృతిచే మరుగుపడుట, భగవత్ ప్రాప్తికి ఉపాయమైన శరణాగతి, ఉపాసక భేదము, జ్ఞాని శ్రేష్టత్వము వివరింపబడినది. ఎనిమిదవ అధ్యాయమున భగవంతుని సేవించువారు మూడు విధములుగా ఉందురని, ఐశ్వర్యార్థులు, ఆత్మస్వరూపమును తెలుసుకునివారు, మోక్షార్థులు ఈ విధముగా మూడు విధములుగా ఉందురని వారి వేద్యములు ఉపాధేయ భావముల యొక్క భేదములు తెలుపబడినవి. నవమాధ్యాయమున పరమాత్మ మాహత్యము మానవుడుగా ఉన్నను అతని పరత్వమట్లే ఉండునని, మహాత్ముల విశేషము, భక్తియోగము అనునవి ప్రధానముగా వివరింపబడినవి. దశమాధ్యాయమున భగవద్భక్తి ఏర్పడి అది వృద్ధి ఎగుటకు ఉపకరించు సర్వేశ్వరుని యొక్క అనంత కళ్యాణ గుణగణములు, సమస్త జగత్తు యొక్క స్వరూప ప్రవృత్తులు పరమాత్మకు స్వాధీనముగా ఉన్నట్లు విశదీకరించబడినవి. ఏకాదశాధ్యాయమున తన దివ్య స్వరూపమును అర్జునునకు దర్శింపచేయుటకై అతనికి దివ్య చక్షువునిచ్చుట, భగవంతుని తెలుసుకొనుటకు, దర్శించుటకు, చివరకు ఆ స్వామిని పొందుటకు భగవద్భక్తియే చరమోపాయమని చెప్పబడినవి. ద్వాదశాధ్యాయమున ఆత్మోపాసన కంటే భక్తిని ఉపాసించుట శ్రేష్టమని, దానిని ఉపాసన చేయుట చాలా సులభమని, ఆ భక్తిని పొందుటకు తగిన ఉపాయములను పేర్కొనుచు భక్తినిష్ఠుడు కాలేని వాడే ఆత్మోపాసన చేయవలెనని, అతనికి ఉపాధేయములైన గుణములు భగవంతునికి తన భక్తులయందుండు మిక్కిలి ప్రేమ అనునవి చెప్పబడినవి. త్రయోదశాధ్యాయమున దేహస్వరూపము, ఆత్మజ్ఞానము పొందుటకు తగు ఉపాయము, ఆత్మస్వరూప శోధనము, శుద్ధాత్మకు ప్రకృతి సంబంధ రూపబంధమేర్పడుటకు గల సంబంధము, తద్వివేకము చూపబడినవి.
చతుర్దశాధ్యాయమున శుద్ధాత్మకు గుణములు బంధములని, ఆ గుణముల యొక్క కర్తృత్వము, వాటిని నివారించు విధానము, ఐశ్వర్యము, అక్షరము, భగవత్ప్రాప్తియును గతిత్రయమునకు తానే కారణమని చెప్పబడినవి. పంచమాధ్యాయమున పురుషోత్తముడైన సర్వేశ్వరుడు సర్వత్రా వ్యాపించియుండువాడు, సమస్తమును భరించువాడు, సమస్తమునకు స్వామి కూడా కావున అచిన్మిశ్రుడైన బద్ధ చేతనుని కంటే, శుద్ధ చేతనుని కంటే అతడు భిన్నుడని చెప్పబడినది. షోడశాధ్యాయమున దేవాసుర విభాగమును తెలుపుచు ప్రాప్యమైన తత్వము, ప్రాప్యుపాయమైన కర్మాధ్యానుష్ఠానముల గురించిన జ్ఞానము వేదరూపమైన శాస్త్రముల వలన కలుగుచున్నందువలన అట్టి జ్ఞానము దృఢముగా ఉండుటకై శాస్త్రమును అనుసరించు ఆవశ్యమని చెప్పబడినది. సప్తదశాధ్యాయము శాస్త్రవిహితములు కాని కర్మలన్నీయు అసురములనియు, శాస్త్రవిహిత కర్మలు సత్వాది గుణభేదమున ఉండుననియు, అట్లే శాస్త్రవిహిత కర్మలు ఓం తత్ సత్ అను త్రివిధ లక్షణములు కలిగియుండునని ప్రతిపాదింపబడినవి. ఇక అంతిమాధ్యాయమైన అష్టాదశాధ్యాయమున సర్వేశ్వరుడే సమస్త కర్మలకు కర్తగా భావింపవలెనని, భగవత్ప్రాప్తికి సత్వమే ఉపాధేయమని, స్వవర్ణాశ్రమోచిత కర్మలు పరమపురుష ప్రాప్తిని కలిగించునని గీతాశాస్త్రసారమైన శరణాగతి ప్రతిపాదింపబడినవి. ఇంతవరకు షట్కత్రయమున చెప్పబడిన విషయములను అష్టాదశాధ్యాయములలోని విషయములను సంక్షిప్తముగా ఒక్కొక్క శ్లోకమున తెలిపినాడు. ఇక కర్మయోగ, జ్ఞానయోగ, భక్తియోగాదుల స్వరూపము మొదలగు వానిని తెలుసుకుందాము. Susila Rani రామ.